Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో ఇరవై నాలుగు గంటలలో వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ కారణంగా భారీ మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ రాశి వారికి జాగ్రత్తగా ఉండటం అనేది కూడా ఎంతో అవసరం. అయితే మరో ఇరవై నాలుగు గంటలలో వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ వల్ల వచ్చే మార్పులు ఏంటి, అలాగే మిగిలిన అంశాలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే పూర్తి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే జ్యోతిష్య రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. విశాఖ నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక వృశ్చిక రాశి, ఈ రాశి స్వభావం చూసినట్లయితే గనుక మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢాచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. భూమి, వాహన, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవటానికి ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి ఇది కారణం అవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి ఇదే కారణం కూడా అవుతుంది. మంచితనము, పట్టుదల అధికంగా ఉండటానికి ఇదే కారణం. వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సహోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువు అవుతారు. బాల్యంలో జీవిత శైలి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. మీరు అనుకున్నది తప్పక సాధిస్తారు. జరిగిన సంఘటనలను మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క ఇంట్లోని కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా మీ బంధువులతో గొడవలు అనేవి తలెత్తే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎంతైనా జాగ్రత్త వహించడం చాలా అవసరం అని చెప్పవచ్చు.
అంటే మీ యొక్క జీవిత భాగస్వామికి సపోర్ట్ చేస్తూ మీరు మీ యొక్క ఆత్మీయులతో, బంధువులతో గొడవలకు దిగే అవకాశాలైతే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వారు ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క మద్దతు అనేది మీకు అన్ని రంగాలలో విశేషంగా ఉంటుంది. అదేవిధంగా ఆమెతో మీ యొక్క బాండింగ్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అయినప్పటికీ వారి వల్ల మీకు ఈ సమయంలో బంధువులతో విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయని చెప్పవచ్చు. ఇక్కడ తప్పు ఎవరిదైనా కావచ్చు, కానీ స్త్రీ మూలకంగా అంటే ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీకు ఎంతగానో సన్నిహితంగా ఉండే బంధువులతో లేనిపోని గొడవలైతే తలెత్తేటటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఈ రాశివారు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ బంధాలను కాపాడుకునే ప్రయత్నాలు చేయండి. కుటుంబ సభ్యులకు ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది అవసరమే, కానీ న్యాయం అలాగే అన్యాయం గురించి మీరు పూర్తిగా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు న్యాయ అన్యాయాల గురించి ఆలోచించకుండా తమ కుటుంబ సభ్యులకు కొంతమంది సపోర్ట్ అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది ఆలోచించిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోవాలి. అంతేకాకుండా ఎవరిని దూషించే విధంగా మీరు మాట్లాడకూడదు. ఒకవేళ మీ యొక్క జీవిత భాగస్వామిదే తప్పు ఉన్నట్లుగా మీకు కనిపిస్తే గనుక తనని అందరి ముందు అవమానం పరచడం లాంటి పనులు చేయకుండా ఆ గొడవను అక్కడే ఆపడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు తనకు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ బంధువుల తప్పు ఉన్నట్లయితే గనుక మీకు ఆ తప్పు అనిపించినా కానీ అలాగే ఇద్దరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వీలు చూసుకుని వారికి నచ్చజెప్పడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఈ రాశివారు గొడవలు తగ్గించడానికి ప్రయత్నం చేయండి. కానీ గొడవలను పెంచడానికి మాత్రం మీరు ప్రయత్నం అస్సలు చేయకూడదు. అంటే కొంతమంది ఏ విధంగా ఉంటారు అంటే వారి వల్ల మన ఫ్యామిలీ ఎప్పుడూ కూడా దిగజారిపోయేటటువంటి పరిస్థితి అయితే వస్తుంది. అది బంధువులు కావచ్చు, మన ఆత్మీయులు కావచ్చు, లేదంటే తోటి వ్యక్తులు కావచ్చు. అలాగే ఎంతో సున్నితంగా ఉండే వ్యక్తుల వల్ల మన యొక్క కుటుంబంలో అంతేకాకుండా మన కుటుంబం యొక్క నాశనాన్ని కోరుకునేవారు ఉంటారు. అలాంటి వ్యక్తులు ఒకవేళ మీ యొక్క బంధువులు అయినట్లయితే వారిని మీరు దూరంగా ఉంచడం చాలా ఉత్తమం. ఈ విధంగా ఈ రాశి వారు మీ జీవిత భాగస్వామి వల్ల మాత్రం సన్నిహితులతో, బంధువులతో గొడవలు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండటం ఎంతైనా మంచిది. అలాగని ఎవరు ఎలాంటి వారో గురుతెరిగి మసులుకోవడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి ఈ రాశివారు మీ బంధాలను కాపాడుకోవడం కోసం మీ వంతు ప్రయత్నం చేయండి. ఒకవేళ అటువంటి వ్యక్తుల వల్ల మాత్రం మీ కుటుంబానికి ఏదైనా ప్రమాదం ఉందని అనిపిస్తే అలాంటి వ్యక్తులను దూరంగా ఉంచడానికి కూడా ప్రయత్నం చేయండి.
ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఆ శివయ్య ఆరాధన మీకు ఎంతో మేలును చేస్తుంది. అలాగే లక్ష్మీ సహస్రనామ పారాయణ కూడా మీకు ఉత్తమమైన శుభ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఈ రాశివారు లక్ష్మీదేవిని ప్రతిరోజు గనుక పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఆర్థిక పరంగా మీరు ఎంతో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళగలుగుతారు. చూశారు కదండి, మరో ఇరవై నాలుగు గంటలలో వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఎలాంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, అలాగే ఆ స్త్రీ ఎవరు అనే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.